నిన్న ఢిల్లీలో జరిగిన బాంబు బ్లాస్ట్ విషయం చూసిన తర్వాత ఒకటైతే మనకు క్లియర్గా అర్థమైపోయింది. అదేంటంటే శత్రువులు శత్రు దేశంలో ఉండరు, మన దగ్గరే మన దేశంలోనే చక్కగా తెల్లకోటు వేసుకొని తిరుగుతూ ఉంటారు. తెల్ల వైట్ షర్ట్ వేసుకొని, మెడలో స్టెథస్కోప్ వేసుకొని హ్యాపీగా మన మధ్యనే తిరుగుతూ ట్రీట్మెంట్ చేస్తూ వాళ్ళు వైద్యం చేయడంతో పాటు ఉగ్రదాడికి సంబంధించినటువంటి కుట్రలు కూడా ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇంత క్లియర్గా ఈ విషయం అర్థమైన తర్వాత కూడా మరి వాళ్ళని పట్టుకోవడం ఎలా అంటే సంవత్సరాల తరబడి ప్రభుత్వాల వల్ల అయితే కావట్లా. ఎందుకు అంటే వాడు ఏ రూపంలో ఉంటాడో ఎవరికీ తెలియదు. డాక్టర్ లాగా ఉంటాడు, యాక్టర్ లాగా ఉంటాడు, పెయింటర్ లాగా ఉంటాడు, ఒక ఎంప్లాయీ లాగా ఉంటాడు, అలాగే ఒక మున్సిపాలిటీ వాడు లాగా ఉంటాడు. ఏదో ఒక రూపంలో వాడి పని వాడు చేసుకుంటూనే, వాడి ఉద్యోగం వాడి వృత్తి ఏదైతే ఉందో అది చేసుకుంటూనే వాడి బ్యాక్గ్రౌండ్లో దేశాన్ని ఎలా ముంచాలి, దేశాన్ని ఎలా నాశనం చేయాలి, దేశంలో ఉన్న పౌరులందరి మీద ఎలా దాడి చేయాలి, ఎలా చంపాలి, ఇట్లాంటి ప్లాన్లు చేస్తూ ఉంటారు. ఈ ఢిల్లీలో జరిగినటువంటి బ్లాస్ట్ని ఒక్కసారి మనం కూలంకషంగా పరిశీలించినట్టయితే మనకు ఒక విషయం అర్థమవుతుంది. ఇప్పుడు హర్యానాలోని ఫరీదాబాద్లో జైషే మహమ్మద్ పోస్టర్లో గోడల మీద అంటించారు. ఆ విషయాన్ని చూసినటువంటి పోలీసులు ఆ పోస్టర్లు ఎవరు అంటిస్తున్నారా అని చెప్పి దాని గురించి క్లియర్గా ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. ఆ పోస్టర్లు అంటించినటువంటి వ్యక్తిని ఒక్కొక్కరిని నైట్ సీసీటీవీ ఫుటేజ్లో వాటిల్లో చూసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి స్థావరాల దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తే అక్కడ దొరికినటువంటి ఈ పేలుడు పదార్థాలు చూసిన తర్వాత ఒక్కసారిగా పోలీసులు కంగుతిన్నారు. ఆ విషయం విన్న తర్వాత మనకే భయం వేసింది ఒక్కసారిగా. ఎందుకంటే రెండు వేల తొమ్మిది వందల కేజీల పేలుడు పదార్థాన్ని స్వాధీనం చేసుకున్నారు. రెండు వేల తొమ్మిది వందల కేజీల పేలుడు పదార్థం అంటే సాధారణమైన విషయం కాదు. పుల్వామా దాడిలో నలభై మంది మన సైనికులు చనిపోవడానికి కారణమైంది కేవలం మూడు వందల కేజీలే. మూడు వందల కేజీల పేలుడు పదార్థం పేలితేనే అంత పెద్ద నష్టం జరిగితే, రెండు వేల తొమ్మిది వందల కేజీల పేలుడు పదార్థం పేలితే భారతదేశం ఏమైపోవాలి, భారతదేశంలో ఉన్న ప్రజలు ఏమైపోవాలి? అట్లనే ఆ పేలుడు పదార్థంతో పాటు అనేక రకాలైనటువంటి ఉగ్రవాదులు వాడేటువంటి రైఫిల్స్ కానీ, గన్నులు కానీ, ఏకే ఫార్టీ సెవెన్లు కానీ, దాంతోపాటు ఇంకా భయంకరమైన విషయం అసలు అది అది చేసింది కూడా మన Telangana కి సంబంధించినటువంటి హైదరాబాద్ డాక్టర్, ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి. నిన్న మనం అతని గురించి మాట్లాడుకున్నాం. వాడు ఎంత దుర్మార్గుడంటే, అంటే ఇప్పుడు వీళ్ళంతా చేసేదేమో పేలుడు పదార్థాలు, బాంబులు, రైఫిల్స్, ఏకే ఫార్టీ సెవెన్లు. కానీ హైదరాబాద్కు చెందినటువంటి డాక్టర్ చేసేది చాలా డేంజరస్. అది అంటే ఒక విషం లాంటిది తయారు చేశాడు వాడు, రైజిన్ అని విషం. అది సుమారు అర లీటర్ దాంతో అరవై ఐదు లక్షల మంది ప్రాణాలు తీసేయచ్చు అంట. అంటే ఎంత ప్రమాదమైనటువంటి విషం తయారు చేస్తున్నాడు వాడు. కెమికల్స్ కలిపి, అలాగే ఆముదం గింజల నుంచి వచ్చేటువంటి పిప్పితో ఆ విషాన్ని తయారు చేస్తూ ఉన్నారు. అవన్నీ ఈ పోస్టర్లు అంటించారు ఫస్ట్. ఆ పోస్టర్లు అంటించిన వ్యక్తులు ఎవరో ఎంక్వైరీ చేశారు. ఆ తర్వాత వాళ్ళ స్థావరాల మీద దాడి చేసి ఈ వీటిలన్నింటిని స్వాధీనం చేసుకున్నారు పేలుడు పదార్థాలు. అక్కడికే థర్డ్ స్టెప్ అయిపోయింది. పోస్టర్లు అంటించడం ఒక స్టెప్, ఎంక్వైరీ చేయడం సెకండ్ స్టెప్, స్థావరాల మీద దాడి చేయడం థర్డ్ స్టెప్, వాళ్ళని అరెస్ట్ చేయడం ఫోర్త్ స్టెప్. అక్కడికి అయిపోయింది. అరెస్టు చేసిన వెంటనే హర్యానాలో అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉగ్రవాదులను ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. అందులో మన హైదరాబాద్కు సంబంధించినటువంటి వ్యక్తిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాడిని అరెస్ట్ చేసిన తర్వాత నిన్న సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాలు యాభై ఆరు నిమిషాలు ఆ సమయంలో ఢిల్లీలోని ఎర్రకోట ఎదురుగా సిగ్నల్ దగ్గర ఒక కారు వచ్చి ఆగింది. ఆగిన ఆగటం ఒక్కసారిగా ధన్నుమని పేలిపోయింది. పేలిపోతే అక్కడ ఉన్నటువంటి ఆరు కార్లు, రిక్షాలు, ఆటోలు, చుట్టుపక్కల ఉన్నటువంటి జనం, ఆ కారులో ఉన్నటువంటి ఒక ముగ్గురు కూడా సజీవ దహనం అయిపోయారు. ఇప్పుడు వీళ్ళు సజీవ దహనం అయ్యారా, ఇది యాక్సిడెంటా, లేదంటే సూసైడ్ బాంబర్గా మారి లేపేద్దామని ప్లాన్ చేశారా అనే కోణంలో కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఆత్మాహుతి చేసుకొని చుట్టుపక్కల ఉన్న వాళ్ళని చంపడం మనం చూస్తూ ఉన్నాం. ఉగ్రవాదుల యొక్క మెయిన్ టార్గెట్ అది. ఇప్పుడు వాడు చంపడానికి వచ్చాడు అనుకోండి, వాడు చచ్చిపోతాడు ఖచ్చితంగా. వాడు చచ్చిపోయేటప్పుడు చచ్చిపోతాడు. ఒకరినిద్దరిని ఎందుకు చంపడం, చుట్టుపక్కల ఉన్న అందరినీ చంపేయాలనేది వాడి ప్లాన్. అట్లా చేసిన ప్లాన్లో ఎనిమిది మంది చనిపోయారు, ఇరవై నాలుగు మంది గాయపడ్డారు. ఎనిమిది మంది అని చెప్పి మనకు అఫీషియల్గా వస్తున్నటువంటి వార్త. మరి ఎంతమంది చనిపోయారు అనేది తర్వాత మళ్ళీ చూడొచ్చు మనం, నెక్స్ట్ వీడియోస్లో కూడా చూద్దాం. అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కుట్ర ఏదైతే ఉందో, ఈ కుట్రని అసలు ప్లాన్ చేసింది ఎవరు, దీని వెనకుంది ఎవరు అంటే జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ ఉన్నట్టుగా ఇంటెలిజెన్స్ వర్గాలు భావిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ విషయాలు మాట్లాడుకున్నాం కదా, సిగ్నల్ దగ్గరికి వచ్చి కారు పేలింది, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చనిపోయారు. అక్కడ వరకు చూసుకుంటే అసలు కారు పేలడానికి ముందేం జరిగింది? అక్కడ ఎర్రకోట పార్కింగ్లో కారు సుమారు మూడు గంటల పాటు పార్కింగ్లోనే ఉందంట. పార్కింగ్లో ఉన్న కారు తీసినటువంటి సీసీటీవీ సీసీ ఫుటేజ్ విజువల్స్ కూడా బయటకు వచ్చాయి. అట్లా ఆ పార్కింగ్లో నుంచి కారు సిగ్నల్ దగ్గరికి వచ్చి కరెక్ట్గా సిగ్నల్ దగ్గరికి వచ్చిన తర్వాత బ్లాస్ట్ అయింది. ఎందుకు బ్లాస్ట్ అయింది? కొంతమంది ఏమంటారంటే సిఎన్జి గ్యాస్ పేలడం వల్ల, సిఎన్జి సిలిండర్ ఉంటుంది కదా కారులో, అది పేలడం వల్ల ప్రమాదం జరిగింది అంటారు. సిఎన్జి సిలిండర్ పేలితే అంత పెద్ద ఎత్తున పేలుడు సంభవించాల్సిన అవసరం ఏముంది? జరగదు కదా అంత పెద్ద ఎత్తున. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికుల్లో ఒక అతను, షాప్ అతను మాట్లాడే మాటలు ఏంటంటే, నేను భూమి కంపించింది, ఒక్కసారిగా కుర్చీలో ఉన్న నేను కింద పడిపోయాను, అసలు ఏం జరిగింది ఏంటి, బ్రతికున్నానా లేదా అని బయటకు వచ్చి కళ్ళు తేరుకొని చూసేపాటికి శవాలు అలాగే డెడ్ బాడీ పార్ట్స్ అక్కడక్కడ పడున్నాయంట. అంటే ఎంత అక్కడ హృదయ విదారకమైనటువంటి పరిస్థితి ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. ఆ పేలుడు దాటికి ఆ చుట్టుపక్కల ప్రాంతం కంపించింది, భూకంపం వచ్చినట్టుగా ఎనిమిది వందల మీటర్ల సుమారు భూకంపం వచ్చినట్టుగా అయిపోయిందంట.
అంటే ఎంత పెద్ద ప్రమాదం అది. ఇప్పుడు ఆ కారు చూసాం, పార్కింగ్ నుంచి వచ్చింది, పేలింది, అయిపోయింది. అసలు ఈ కారు ఎవరిది? ఈ కారు బ్లాస్ట్ అవ్వటానికి ముందు కారు స్టోరీ చూద్దాం. ఈ కారు ఇరవై మంది మీద రిజిస్ట్రేషన్ అయ్యింది. లాస్ట్గా రిజిస్ట్రేషన్ అయిన వ్యక్తి ఎవరంటే తారిక్. వాడు పుల్వామా దాడి ఘటనలో నిందితుడు. అంటే ఈ రకంగా పుల్వామా దాడి చేసినటువంటి ఉగ్రవాదులకి ఇప్పుడు జరిగినటువంటి ఈ బ్లాస్ట్కి సంబంధం ఉందని దగ్గర లింకులు ఉన్నాయని భావిస్తూ ఉన్నారు. అయితే ఇట్లానే ఎనిమిది మందిని అరెస్ట్ చేశారని మాట్లాడుకున్నాం కదా మనం. ఈ ఎనిమిది మందిలో ఎక్కువ డాక్టర్లు ఉన్నారు. ఒకడు ఇంజనీర్ ఉన్నాడు, వాడికి ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్ అంట. ఈ డాక్టర్లలో కూడా ఒక లేడీ డాక్టర్ ఉన్నారు. మరి దానికి ఏం పోయే కాలమో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళు అంటే సాధారణంగా ఉగ్రవాదులు అంటే చదువు లేక, చదువురాని మొద్దులు, వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేక సమాజం మీద. కానీ ఇప్పుడు ఈ స్టోరీలోకి వస్తే ఈ అరెస్ట్ అయినటువంటి ఎనిమిది మంది కూడా ఉన్నత విద్యావంతులు, ఫారిన్ కంట్రీస్లో చదివినటువంటి వ్యక్తులు. ఎగ్జాంపుల్, మన హైదరాబాద్కు చెందినటువంటి ముప్పై ఐదు సంవత్సరాల వాడు ఆ సన్నాసి కూడా చైనాలో ఎంబీబీఎస్ చేశాడు. ఇంకొకడేమో ఫ్రాన్స్లో ఎంబీబీఎస్ చేశాడు, ఒకడేమో ఇంజనీరు. అంటే వీళ్ళంతా చదువుకున్నటువంటి ఉగ్రవాదులు. ఉగ్రవాద సంస్థల్లో చదువుకున్న వ్యక్తులు ఉంటే వాళ్ళ యొక్క ఉగ్రవాద సంస్థ ఇంకా బలపడుతుందనే ఉద్దేశంతో డబ్బు ఆశ చూపించో ఇతరత్ర ఇంకేయో ఆశ పెట్టి వీళ్ళను కూడా ఉగ్రవాద సంస్థల్లో చేర్చుకుంటున్నారు. సభ్య సమాజంలో సాధారణ మనుషుల్లాగా మనకమల్లే తిరుగుతూ ఎట్లాంటి కుట్రలకు పాల్పడుతూ భారతదేశం మీద ఒక పెద్ద కుట్రకైతే ప్లాన్ చేశారు. ఎట్టకేలకు అది నిన్న ఒక ఎనిమిది మందితోనే ఆగిపోయింది. ఆ ఎనిమిది మంది చనిపోవడం కూడా చాలా బాధాకరమైన విషయం. కానీ ఆ ఎనిమిది మందితో ఆగింది. మన నేషనల్ సెక్యూరిటీ కూడా వెంటనే అలర్ట్ అయిపోయి అక్కడ ఉన్నటువంటి వెంటనే ఫైర్ ఇంజిన్లు రావడం, అంబులెన్సులు రావడం, ఆ జరిగినటువంటి ప్రమాద తీవ్రత పెరగకుండా కంట్రోల్ చేయడం చాలా జాగ్రత్త వహించారు. ప్రస్తుతం అయితే అసలు ఈ కుట్రల వెనక ఎవరున్నారు అనే దాని మీద మన సెంట్రల్ గవర్నమెంట్ పూర్తిగా దృష్టి పెట్టింది. మన హోమ్ మినిస్టర్, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కూడా దీనికి సంబంధించినటువంటి విషయాలన్నీ తర్వాత వెల్లడిస్తాం, ప్రస్తుతానికి ఇది కుట్ర వెనక ఎవరున్నారనేది తెలియదు అని చెప్తున్నారు. ఎందుకంటే వెంటనే మనం మాట్లాడినట్టుగా అంత సింపుల్గా, మనం విశ్లేషణ చేసినంత ఈజీగా సెంట్రల్ గవర్నమెంట్ తేల్చకూడదు కాబట్టి దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరున్నారనేది ఖచ్చితంగా పట్టుకుంటారు, దొరుకుతారు. దొరకడం అయితే కంపల్సరీ దొరుకుతారు. ఎందుకంటే ఏ తప్పు చేసిన వాడైనా ఎక్కడో అక్కడ ఏదో క్లూ వదిలేసి వెళ్ళిపోతాడు. ఆ క్లూ ద్వారా మన పోలీసులు పట్టుకుంటారు, అది తాట తీస్తారు. కానీ ప్రతిసారి జరుగుతుంది. జరగకుండా ఏం చేయాలి, భవిష్యత్తులో ఇది రిపీట్ అవ్వకుండా ఏం చేయాలి, అట్లాంటి వాటి మీద కేంద్ర గవర్నమెంట్ దృష్టి పెడితే మంచిది ఇకనైనా. మరి ఈ ఉగ్రవాద సంస్థల మీద కానీ, లేదా తెల్ల చొక్కా వేసుకుని సభ్య సమాజంలో తిరుగుతున్నటువంటి ఉగ్రవాద సన్నాసులు వెధవల గురించి కానీ మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఇట్లాంటి ఉగ్రవాదుల్ని కంట్రోల్ చేయాలంటే బోర్డర్లో మన సైన్యం ఉన్నారు, స్టేట్లో లేదంటే దేశంలో లోపలికి వచ్చినటువంటి వ్యక్తులను ఎట్లా కంట్రోల్ చేయగలం? ఎట్లా కంట్రోల్ చేయగలం అంటే ప్రతి వ్యక్తి బాధ్యతగా వ్యవహరించి మన చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తుల మీద మీకు ఏదైనా అనుమానం ఉంటే వాళ్ళని పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చే విధంగా చేయగలిగితే దేశంలో చొరబడినటువంటి ఉగ్రవాదుల్ని మనమే తరిమి కొట్టగలం. సో ప్రతి వ్యక్తి బాధ్యతగా వ్యవహరించండి. మనకెందుకులే అనుకుంటే ఆ ప్రమాదం జరగవచ్చు, ఆ ప్రమాదంలో మన వాళ్ళు కూడా ఉండొచ్చు. ఢిల్లీలో జరిగినటువంటి ప్రమాదం ఉంది, ఆ ప్రమాదంలో మన వాళ్ళు ఉంటే పరిస్థితి ఏంటి? ఆ శోక సంద్రంలో మునిగిపోతాం కదా. ప్రతి వ్యక్తి బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది నా అభిప్రాయం. Anyway, thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.